నమస్కారం. Olive Media వారు మనకిచ్చిన అవకాశంలో మూలిక గురించి, అందులో థైమ్ గురించి విశ్లేషించుకుంటున్నాం. అసలు మనకి ఎంత ఖర్చు అవుతుంది ఎంత ఖర్చు అవుతుంది అని చూసాం. ఇప్పుడు మనకి ఎంత రాబడి వస్తుంది అంటే సరిగ్గా పంట వచ్చి అన్ని విధాలా మనం సమంగా చేసుకుంటే ఎంత పంట వస్తుంది, దానిలో ఏముంటుంది అనేది మనం విశ్లేషించుకుందాం. అందులో ప్రప్రథమంగా ఈ థైమ్ మొక్కకి ఆకులు, ఆకుల తర్వాత కండ, ఇది స్టెమ్. సో ఇక్కడ మనకి మూడు వెరైటీస్ తీసుకున్నాం. హెచ్ వన్ తీసుకున్నట్టు న్యాచురల్గా దొరికే వాములో అదే కనుక పచ్చిదైతే పచ్చి ఆకు మనకు అరవై వేల దాకా ఇది ఉంటుంది. అలాగే డెబ్భై ఐదు వేల దాకా, అరవై వేల నుంచి డెబ్భై వేల దాకా ఉంటుంది. అలాగే కొమ్మ నలభై వేల నుంచి యాభై వేల దాకా వస్తుంది. అలాగే మూడో వెరైటీ అయితే ముప్పై వేల నుంచి నలభై వేల దాకా వస్తుంది. అదే కనుక మనం ఎండబెడితే, అంటే ఈ మొక్కను మనము ఎండబెడితే, కొమ్మని కానీ ఆకుల్ని కానీ ఎండబెడితే మనకు ఆరు వేల కిలోల నుంచి ఏడు వేల ఐదు వందల కిలోలు రావచ్చు. అది మొదటి వెరైటీ అయితే. రెండో వెరైటీ తీసుకుంటే నాలుగు వేల కిలోల నుంచి ఐదు వేల కిలోల దాకా వస్తుంది. మూడో వెరైటీ అయితే మూడు వేల కిలోల నుంచి నాలుగు వేల కిలోల వరకు రావడానికి ఆస్కారం ఉంది. అయితే ఇందులో ఈ ఆకులను కనుక పొడి చేసి ఏదన్నా మనం చేస్తే కనుక ఇంచుమించు మనకు ముప్పై కిలోలేమో పొడి చేస్తే ఆరు వందల కిలోల దాకా రావచ్చు. అదే మనము నూనె ప్రకారంగా తీసుకుంటే, దాని కొమ్మని కనుక నూనె ప్రకారంగా తీసుకుంటే మనకు ముప్పై కిలోల దాకా రావచ్చు. అయితే ఇవి కరెక్ట్ లెక్కలు కావు. అప్రాక్సిమేట్గా పంట పండిన పంట దానిలోకి వచ్చిన దాని ప్రకారం మనకి సపోజ్ అందులో మనకి ఒక వెయ్యి మొక్కలు వచ్చాయి. వెయ్యి మొక్కల్లో దాన్ని ప్రాసెస్ చేస్తే ఒక దానిలో మనకి ఐదు వందల మొక్కలే రావచ్చు. మన దృష్టి ఒక దానిలో మనకి ఆకులు రెండు వేల మొక్కలు మొక్కలకి రావచ్చు. సో ఇక్కడ ఈ అప్రాక్సిమేట్ లెక్కల ప్రకారము మనం తీసుకుంటే నూనె పౌడరు ఎకరానికి ఇంచుమించు అది రావచ్చు. అయితే ఇందులో తగ్గడానికి కూడా ఆస్కారం ఉంది. ఇది మూడు లీటర్లు కూడా కావచ్చు, ఇది ఆరు లీ అరవై కిలోలు కూడా కావచ్చు. సో ఇక్కడ ఇది మనము అప్రాక్సిమేట్గా ఆ పంట ప్రకారం మనం తీసుకుంటే దాని విలువను కనుక మనం ఆలోచించుకుంటే మాత్రము చాలా చాలా ఉపయోగదాయకం. అలాగే ఇప్పుడు ఇది మనకు ఇందాక మనం విశ్లేషించుకున్న దానిలో ఒక ఎకరానికి సుమారుగా ఈ కొసలో ఈ ప్రాంతంలో మనకు వస్తే కనుక మనకే గనక అది మనం ఫస్ట్ ఔషధ గుణాలు మనం అది నిన్న నిన్న విశ్లేషించుకున్న దానిలో ఔషధ గుణానికి ప్రోటీన్స్ ఎంత ఉంటాయి, ఆహార పదార్థాలు ఎంత ఉంది, ఫ్యాట్స్ ఎంత ఉన్నాయి, కార్బోహైడ్రేట్స్ ఎంత, అది మాట్లాడుకున్నాం. ఎక్కినా తగ్గిన దానిలో మనకి నూనె పదార్థం కనుక ఔషధానికి వస్తే కనుక, ఔషధానికి ఉపయోగపడితే అది ఇంచుమించు పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయల కిలోగా పలకడానికి ఆస్కారం ఉంది. అలాగే పొడి కూడా మనకి నూట యాభై నుంచి నూట యాభై నుంచి రెండు వందల రూపాయల దాకా పలకడానికి ఆస్కారం. అంటే ఇప్పుడు యావరేజ్గా ఆయిల్ కానీ పొడి కానీ ఆయా ప్రాంతానికి దాని ప్రకారం మనం తీసుకుంటే ఇంచుమించు మనం పెట్టుబడి పెడుతున్న లక్ష రూపాయలకు రెండు లక్షల యాభై వేల నుంచి రెండు లక్షల పదివేల దాకా లాభదాయకంగా ఉంది. ఏంటి ఒక ఎకరానికి. అదే కనుక ఇది మనం చిన్న చిన్న దీనిలో చేయడానికి వీల్లేదు. మనము కనీసం ఒక పది పదిహేను ఎకరాలు చేస్తే ఇందులో వేస్టేజ్ పోయినా ఏది పోయినా ఈ ప్రాఫిట్ కావడానికి హెచ్ వన్కి ఒక విలువ ఉంది, హెచ్ టూకి ఒక విలువ ఉంది, హెచ్ త్రీకి ఒక విలువ ఉంది. సో ఇలాగా ఈ థైమ్ మొక్కకు అభివృద్ధి అన్నీ మనకి ఈ విధంగా తెలుస్తుంది. నిజంగా ఈ పంట మీద ఎవరికైనా ఆసక్తి ఉంటే మనం దాని ముందు అభివృద్ధి చేసి ఔషధానికి మనం ఎంత చేయగలుగుతాము, దాని ప్రాఫిట్ అండ్ లాస్ ఏంటి అనేది తర్వాత విశ్లేషణ. ముందు మనకి సుమారుగా ఒక ఎకరానికి ఇంత పడుతుంది, దీనిలో ఇంత లాభం ఉంది, ఇదంతా కూడా విదేశాలకు పంపించవచ్చు, ఔషధానికంటే డ్రగ్స్ ఫార్మా వాళ్ళకి పంపించవచ్చు. అన్నీ కూడా మనము క్రూడే పంపిస్తున్నాం. ఎందుకంటే ఈ థైమ్ అనే మొక్క మనం దేని గురించి ఆలోచించామంటే యాంటీసెప్టిక్ గురించి పనిచేస్తుంది కాబట్టి. సో ఇది ఔషధంలో యాంటీసెప్టిక్గా పనిచేస్తుంది, ఆహారంలో దీనిలో కూడా సుగంధ భరితానికి, దానిలో డైజెస్టివ్ సిస్టమ్కి పనిచేయడానికి, ఆహారానికి పనిచేస్తుంది. అలాగే చివరిగా కాస్మెటిక్స్కి ఏదైతే శరీరం మీద యూజ్ చేస్తున్నామో అది సబ్బుల్లో వాడచ్చు, దీనిలో వాడచ్చు, రకరకాల పేస్ట్లలో వాడచ్చు, ఫేస్ మేకింగ్లో వాడచ్చు, ఎందులోనూ వాడడానికి ఇది. సో ఇది ఇది మనకు తెలిసిన థైమ్ గురించి. సో ఇదే మొత్తము వాము పంట. ఈ వాము పంటలో ఎలా లాభాలు ఉంటాయో మీకు అర్థమైంది. తదుపరి ఇంకో మొక్క గురించి మనం విశ్లేషించుకుందాం. నమస్కారం.